చికెన్ వండి నెమలి కూర అంటూ ప్రచారం చేసిన వ్యక్తిని ఆదివారం అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందిన Kodam Pranay Kumar Sri T V YouTube channel నిర్వహిస్తున్నాడు. చికెన్ కర్రీ వండి నెమలిని తను పట్టుకున్నట్లు గ్రాఫిక్స్లో ఫోటో తయారు చేసి నెమలి కూర సంప్రదాయ పద్ధతిలో ఇలా వండాలంటూ వంటకాన్ని సిద్ధం చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. దీనిపై నెటిజన్ల నుంచి వ్యతిరేక కామెంట్లు రావడంతో వెంటనే డిలీట్ చేశాడు. ఈ సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు అతనిని అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా కోడి ఈకలు, చికెన్ కూరను స్వాధీనపరుచుకున్నామని, వాటిని పరీక్షల కోసం ల్యాబ్కు పంపినట్లు సిరిసిల్ల జిల్లా అటవీ అధికారి కల్పనాదేవి తెలిపారు. నెమలి కూర అని తేలితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు. నెమలి కాకపోతే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసినందుకు చర్యలు తీసుకోవాలని పోలీసులకు అప్పగిస్తామని ఆమె పేర్కొన్నారు.